గత 20 సంవత్సరాల నుండి ఆరోగ్య శాఖలో సేవలందిస్తున్న ఈసీఏఎన్ఎంలను ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయడంలో నిర్లక్ష్యం వహిస్తుందని సిద్దిపేట జిల్లా పబ్లిక్ హెల్త్ మెడికల్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాసరెడ్డి అన్నారు. రాత పరీక్షల ద్వారా ఉత్తీర్ణత సాధించి 20 ఏళ్లు గడుస్తున్న వారికి సరైన వేతనాలు అందించడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలంటూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని జిల్లాలోని ఈసీ ఏఎన్ఎంలతో కలిసి కలెక్టర్ మను చౌదరికి, డిఎంహెచ్ఓ శ్రీనివాసులకు రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాసరెడ్డి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పెరుగుతున్న నిత్యావసర ధరలకు అనుగుణంగా ఈసీ ఏఎన్ఎంల వేతనాలను అందించాలని డిమాండ్ చేశారు. సుమారు 20 సంవత్సరాలు గడుస్తున్నా ఇచ్చే హామీలు తప్ప నెరవేర్చిన నాదుడు లేడని వాపోయారు. సెంట్రల్ యూనియన్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లోని కలెక్టర్లకు, డిఎంహెచ్ఓలకు వినతి పత్రాలను ఏకకాలంలో అందజేసినట్లు తెలిపారు. ఈసీ ఏఎన్ఎంలకు న్యాయం చేసే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామన్నారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చక్రధర్, ప్రధాన కార్యదర్శి భాస్కర్, కోశాధికారి స్వామి, మహిళా వింగ్ ప్రెసిడెంట్ శోభ పాల్గొన్నారు.
Medical and health employees union ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి గారికి ఈసీఏఎన్ఎంస్ రెగ్యులరైజేషన్ కోసము వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ ఈసీఏఎన్ఎంస్ అనేటువంటిది వీళ్ళు డిస్టిక్ సెలక్షన్ కమిటీ ద్వారా ఎగ్జామ్ రాసి, డిస్టిక్ సెలక్షన్ కమిటీలో రాత పరీక్ష రాసి, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ద్వారా వచ్చి 100% గ్రాస్ శాలరీ తీసుకొని పోస్టుల్లో సమానమైనటువంటి రెగ్యులర్ ఎంప్లాయీస్ ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో అదేవిధంగా వీళ్ళు పనిచేయడం జరుగుతుంది. దాదాపుగా 12 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి వీళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. రెగ్యులర్ ఎంప్లాయీస్ ఏ విధంగా అయితే ఉద్యోగం చేస్తున్నారో వీళ్ళు కూడా అదే విధంగా ఉద్యోగం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో వీళ్లకు 100% కాకుండా వీళ్ళకి బేసిక్ పే ఇవ్వడం జరిగింది. దాని ద్వారా కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు కూడా వీళ్ళకి 100% గ్రాస్ శాలరీ ఇవ్వాలనేటువంటి ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. అయినా ఇప్పటివరకు కూడా ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టుగా పనిచేస్తున్నాయి. గత ప్రభుత్వంలో రెగ్యులరైజేషన్ ప్రాతిపదికగా ఎవరైతే డిస్టిక్ రోస్టర్ పాయింట్స్ పాటిస్తూ డిస్టిక్ సెలక్షన్ కమిటీ ద్వారా వచ్చారో వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళను నిర్లక్ష్య ధోరణితో వీళ్ళను రెగ్యులరైజ్ చేయలేదు.
సిద్దిపేటలో ఉన్నటువంటి మా ప్రాథమిక పిఎస్సిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సబ్సెట్లో వర్క్ చేస్తాము. ఈసీఎన్ఎంస్ అనేటువంటి అనబడే మేము ప్రతి సబ్ సెంటర్కి ఖచ్చితంగా ఒక ఏఎన్ఎం అంటూ ఉంటుంది. ఆ ఏఎన్ఎం అంటూ ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పనిని, హెల్త్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క పనిని మేము ఆన్లైన్ ఎంట్రీస్ కానీ, ఏఎన్సీ రిజిస్ట్రేషన్ కానీ అన్నీ టోటల్గా చేస్తాము. గర్భవతికి ఇచ్చే సర్వీసెస్ అన్నీ ఇస్తాము. తర్వాత ఎన్సిడి ఖచ్చితంగా చేస్తాము. అన్నీ చేసినప్పటికీ కూడా గత ప్రభుత్వం మాకు చేస్తానని హామీ ఇచ్చారు. 2002లో డిఎస్సి ద్వారా మేము రిక్రూట్ అయినాము. రూరల్ రిజర్వేషన్ ప్రకారము. అయినప్పటికీ మాకు ఏంటంటే మాకు రెగ్యులర్ చేయకుండా ఆపేశారు. ఇప్పటి వరకు కూడా మేము మాకు సగం సర్వీస్ అయిపోయింది. మరి ఇప్పటికే 2003 నుంచి ఇప్పటి వరకు కూడా మేము కొనసాగుతున్నాం సర్వీస్లో. ఒకటి కూడా బ్రేకప్ అన్నట్టు మాకు లేదు. జీతాలు కూడా మాకు తగ్గించేశారు. 100% ఇచ్చిన వాళ్ళు కూడా మాకు తగ్గించేసి ఇప్పటి వరకు కూడా మాకు ఇస్తానటువంటి ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, మారిపోతున్నాయి, కానీ మాకు మాత్రం న్యాయం జరగట్లేదు. ఇది మా పోరాటము ఇప్పటి నుంచి కాదు, గత 2003 నుంచి కూడా 4, 5 నుంచి కూడా మేము స్టార్ట్ చేసినప్పటికి కూడా ఇప్పుడు కూడా మా ఆశ, మా కోరిక నెరవేరు.